కాంగ్రెస్ ప్రభుత్వం మెట్రో రెండో దశ ప్రాజెక్టు రద్దు చేయడాన్ని వ్యతిరేకిస్తూ మాదాపూర్ మైండ్ స్పేస్ వద్ద నిరసనకు దిగిన బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. పార్టీ నాయకుడు కార్తీక్ రెడ్డితో పాటు పలువురిని అదుపులోకి తీసుకుని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం స్వయం పూచీకత్తుపై వారిని విడుదల చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ బయట మీడియాతో మాట్లాడిన కార్తీక్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల లోపు గచ్చిబౌలి, శంషాబాద్ మధ్య మెట్రో ప్రాజెక్టును రద్దు చేసిందని, బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తే 2 రోజుల్లోనే ఆ పనులను మళ్లీ ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ పై వ్యక్తిగత ద్వేషంతో రాష్ట్రానికి మేలు చేసే ప్రాజెక్టులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
గత 2 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిపాలన సాగుతున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రమాణం చేస్తాం, మాకు రాగద్వేషాలే కానీ బంధుప్రీతే కానీ కక్ష కారుణ్యాలే లేకుండా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తామని ముఖ్యమంత్రులు ఎవరైనా కూడా ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ విచిత్రం ఏంటంటే 2 సంవత్సరాల నుంచి పరిపాలన కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసిన ఎవరికైనా కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సింగిల్ పాయింట్ అజెండాతోనే పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నది. ఏంటంటే అది కేసీఆర్ గారు ఆనవాలు లేకుండా, కేసీఆర్ గారు గుర్తులు లేకుండా, ఏ నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నా అది వ్యతిరేకించాలని ఒక సింగిల్ పాయింట్ అజెండాతోనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. దానికి చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్ట్ని రిపేర్ చేయకపోవడం, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద దుమ్మెత్తిపోయడం, టీజీని టీఎస్గా మార్చడం, కాకపోతే సెక్రటేరియట్ నుంచి పరిపాలన చేయకపోవడం, ఇట్లాంటి చాలా ఉదాహరణలు చెప్తాను. దాంట్లోనే భాగం, ఆ యొక్క ఉదాహరణలోనే భాగం, ఆ యొక్క నిర్ణయాల్లోనే భాగం ఏంటంటే ఈరోజు మన ప్రాంతానికి సంబంధించి IT corridor నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఏదైతే మెట్రో ఆనాడు 2023లో కేసీఆర్ గారు శాంక్షన్ చేసిండ్రో ఆ మెట్రోని క్యాన్సిల్ చేయడం కూడా అదే కోణంలో చూడాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీకు సూటిగా ప్రశ్న అడుగుతున్నాను, అసలు ఈ మెట్రోని క్యాన్సిల్ చేయడం వల్ల మీ రాష్ట్ర ప్రభుత్వానికే కానీ, మీ రాష్ట్రాన్ని, మన రాష్ట్రానికే కానీ, లేదా ఈ ప్రాంతానికి జరిగిన ఒక్క మంచి చెప్పండి అంటాను. ఎయిర్పోర్ట్ మెట్రో ఆల్రెడీ 2023లో శాంక్షన్ అయిన మెట్రో టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ వచ్చిండు, దానికి సాయిల్ టెస్టింగ్ జరిగిపోయింది, ఆల్రెడీ వర్క్ కూడా మొదలైంది. ఇక్కడ ఇది ఎలివేటెడ్ కారిడార్ కూడా కాదు, మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్ గ్రేడ్ అంటే గ్రౌండ్ లెవెల్లోనే ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది. దీన్ని సంపూర్ణంగా ఒకవేళ మెట్రో ఇట్లా కొనసాగించింటే ఇప్పటికి మనం అందరం మెట్రోలో సిటీ కన్నా పోతుంటే, ఎయిర్పోర్ట్ కన్నా పోతుంటే రాయనూరులో అందరం. దీన్ని క్యాన్సిల్ చేయడం వల్ల ఏ ఒక్క లాభం జరిగింది ఈ ప్రాంతానికి లేకపోతే మన రాష్ట్రానికి చెప్పండి ముఖ్యమంత్రి గారు అంట. ఏం లాభం జరిగిందంటే ఇవో మీ ఈగో సాటిస్ఫాక్షన్ జరిగింది, మీ అహంకారానికి మీకు ఆయుధం పోసినట్టు అయింది, దానికి తప్ప దీంట్లో జరిగిన లాభం ఒక్కటి కూడా లేదు. ఇంకో విచిత్రం ఏంది, ఈ మెట్రో ఏదైతే ఉన్నదో రాయదుర్గం టు ఎయిర్పోర్ట్ మెట్రో 3 నియోజకవర్గాలకి ప్రత్యక్షంగా లాభం జరుగుతుంది. ఒకవేళ నిజంగా జరిగింది ఏంది అది? శేర్లింగంపల్లి, రాయన్ నగర్, చేవెళ్ళ, అటుపక్కల చేవెళ్ళ. విచిత్రం ఏంటంటే ఈ మూడుకి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డారు. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏమో మళ్ళీ వాళ్ళ నియోజకవర్గం ప్రజలకి. ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోతున్నామంటే మేము ఏదో ఉద్ధరించడానికి పోతున్నాం, మా ప్రాంతానికి ఏదో చేయనికి పోతున్నాం అని చెప్పిపోయారు కదా. మీరు పోయిన తర్వాత జరిగిన నష్టమేంది మన ప్రాంతానికి? అసలు మెట్రో అంటే ఏంది? నిజానికి కూడా మెట్రో వచ్చింటే మన దగ్గర ట్రాఫిక్ పంచాయతీలు తగ్గుతుండే, ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతుండే, మన రెంటల్స్ పెరుగుతుండే, కిరాయిలు పెరుగుతుండే, మన ఆస్తుల విలువలు పెరుగుతుండే, మన ఒక వ్యాపారాలు పెరుగుతుండే. ఇక్కడ ఒకసారి మీరు ఆలోచన చేయండి, మెట్రో క్యాన్సిల్ చేసినాక ఏమైంది మన ప్రాంతానికి? రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది? ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది మన కాడ. హైదరాబాద్కు పోవాలన్నా లేదా శంషాబాద్కు పోవాలన్నా మళ్ళీ ట్యాక్సీయో లేకపోతే ఇంకో బండి తింటే ఇక్కడ ఎక్కింటే డైరెక్ట్గా మనం సిటీకి ఏడికైనా పోతుంటాం కదా, ఇక్కడ ఎక్కింటే మనం డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతుంటాం కదా. ఇంత నష్టం జరిగింది మెట్రో పోవడం వల్ల. ఖచ్చితంగా మేము ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నా, రానున్న రోజుల్లో ముమ్మాటికి మళ్ళీ కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం వస్తుంది. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన మరో రోజే ఈ మళ్ళీ ఈ మెట్రో మళ్ళీ మేము శాంక్షన్ చేయించుకుంటాం, రెండో రోజే మేము పని మొదలు పెడతామని చెప్పి మీ అందరి సాక్షిగా చెప్పుకుంటూ ఇంకో విషయం చెప్తా. అసలు ముఖ్యమంత్రి గారు ఏంది నాకు ఇది అర్థం కాని విషయం ఏంటంటే, future city, future city, future city అని దాని చుట్టూ ఉరుకులాడుతుంటారు. ఫ్యూచరే కనిపించని ఫ్యూచర్ సిటీ యొక్క ఫ్యూచర్ వెతకడంలో ఒక పనిలో, మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచరే కనిపించని ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ వెతకుడే ఒక పనిలో ప్రజెంట్ సిటీకి ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంది ప్రజెంట్ సిటీ? మన కోర్ సిటీ గురించి ఆలోచన చేయాలి కదా. ఎంత ట్రాఫిక్ పెరుగుతున్న సిటీలా, ఎన్ని గుంతలైనాయి, అసలు ఈడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది సిటీలా? ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తారా ముఖ్యమంత్రి గారు? Future city, future city, future city, ఫ్యూచరే లేని ఫ్యూచర్ సిటీ కోసం ఫ్యూచర్ వెతుకుతున్న యొక్క పనిలో ప్రజెంట్ సిటీ ఫ్యూచర్ లేకుండా చేస్తున్నారు ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ గారు. ఇది మన యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన, ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన. ముమ్మాటికి ఈరోజు ఏందండి అరెస్ట్? మేము ఏం చేయబోయినాం? మేమేమైనా దుమ్మి చేయనికి పోయినామా? దొంగతనం చేయనికి పోయినామా? ఏమన్నా కొట్టనీకి పోయినామా? ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు పొద్దుగాల నుంచి? మేము ఎవరి మీద ఉద్దానికి పోయినాం? శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే ఆ మెట్రో ఫౌండేషన్ స్టోన్ ఉందో పాలాభిషేకం చేసి ప్రజా ఉద్యమం మొదలు పెట్టాలనే కదా. ఇంకా మీరు ప్రజాస్వామ్యం నడుపుతున్నారా? ప్రజా పరిపాలన మీరు నడుపుతున్నారా? స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా బాధ్యత ఉంటుంది. మీరు ఎందుకు పోయినరు, ఎప్పుడు శాంక్షన్ చేయిస్తారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. 3 నియోజకవర్గం, ముఖ్యంగా రాజేంద్ర నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళిపోతుండే మెట్రో నిజంగా కూడా పోయింటే మన ప్రాంతం నుంచే కదా పోయేది. 3 మున్సిపాలిటీలు, ఆఖరికి రాజేందర్ టచ్ చేసుకుని శంషాబాద్ మన నియోజకవర్గం నడిబొడ్డు నుంచి పోయేది కదా మెట్రో. ఎవరికి లాభం అయ్యేది? ముమ్మాటికి మేము ఇది కొట్లాడతాం, ఈ ప్రభుత్వం యొక్క మెడలు ఉంచుతాం, మా మెట్రో వచ్చే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్తున్నా. ఇది ఈరోజు ఇది ఆఖరి కాదు, ఇది మొదలు.
దీన్ని మేము ప్రజా ఉద్యమంగా తీసుకుపోతాం. ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం, కాలనీ సభ్యులను ఇన్వాల్వ్ చేస్తాం, ఎన్జిఓలు ఇన్వాల్వ్ చేస్తాం, కుల సంఘాలు ఇన్వాల్వ్ చేస్తాం. ఈ యొక్క ఉద్యమాన్ని నియోజకవర్గానికి మంచిది కాబట్టి ముమ్మాటికి అందరిని ఒప్పించి ఈ ఉద్యమంలో తీసుకుపోతాం. ముమ్మాటికి మా మెట్రో.